నెల్లూరు జిల్లాలోని పెట్రోల్ బంకుల్లో కొందరు నిర్వాహకులు మీటర్ల మాయాజలంతో వినియోగదారులను నిలువున మోసం చేస్తున్న ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. బుచ్చిరెడ్డిపాలెంలోని పెట్రోల్ బంకులో వాహనదారుడు తన బైక్లో 400 పెట్రోల్ పోయించగా కేవలం అర లీటర్ మాత్రమే వచ్చినట్లు గుర్తించి అవాక్కయ్యాడు. ఓ వ్యక్తి తన బైక్లో పెట్రోల్ కొట్టించిన తర్వాత ఇంజన్లో ఏదో తేడా రావడంతో అనుమానం వచ్చింది. పెట్రోల్ తక్కువగా వచ్చిందేమోనని భావించి ట్యాంకులోని ఇంధనాన్ని ఓ బకెట్లో తీసి చూడడంతో అసలు మోసం బయటపడింది. 400 రూపాయలు చెల్లిస్తే కనీసం లీటర్ పెట్రోల్ కూడా రాకపోవడంతో అతడు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విషయంపై బంక్ సిబ్బందిని నిలదీయగా వారు సరైన సమాధానం ఇవ్వకుండా దాటివేసే ప్రయత్నం చేస్తున్నట్లు బాధితుడు తెలిపారు. జిల్లాలో సంబంధిత అధికారుల పర్యవేక్షణ కొరవవ్వడం వల్లే బంకుల నిర్వాహకులు ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారని స్థానిక వాహనదారులు ఆరోపిస్తున్నారు. ఇలా మోసాలకు పాల్పడుతున్న బంకులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.